Tollywood నటుడు విజయ్ దేవరకొండ ఈడీ విచారణలో వివాదంలో చిక్కుకున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రచారంపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయ్ తక్షణం క్షమాపణ చెప్పాలని, సంపాదించిన డబ్బును బాధితులకు పంచాలని డిమాండ్ చేశారు. విజయ్ దేవరకొండ ఈడీ విచారణను ఎదుర్కొన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రచారం కేసులో ఆయనను అధికారులు ప్రశ్నించారు. విజయ్ తాను ప్రమోట్ చేసిన A twenty three app gaming app మాత్రమేనని, బెట్టింగ్ యాప్ కాదని వివరణ ఇచ్చారు. ఈ యాప్ తెలంగాణలో నిషేధంలో ఉందని, తనకు వివాదంతో సంబంధం లేదని చెప్పారు. అయితే కేఏ పాల్ విజయ్పై తీవ్ర విమర్శలు చేశారు. బెట్టింగ్ యాప్ల వల్ల సామాన్యులు నష్టపోతున్నారని, సెలబ్రిటీలు లక్షలు సంపాదిస్తున్నారని ఆరోపించారు. ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పాలని హెచ్చరించారు. తెలంగాణ పోలీసులు ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు కొనసాగిస్తోంది. ముంబై నటి సాక్షి మాలిక్ కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కొరియోగ్రాఫర్ రాఘవ్ జుయాల్ ఆమెను చెంపదెబ్బ కొట్టినట్లు కనిపించడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాక్షి దీనిపై స్పందిస్తూ ఆసక్తికర వివరణ ఇచ్చింది. సాక్షి మాలిక్ మ్యూజిక్ వీడియోలు, మోడలింగ్ ద్వారా పాపులారిటీ సంపాదించిన నటి తాజాగా వైరల్ వీడియోతో చర్చల్లో నిలిచింది. బోమ్ డిగ్గీ డిగ్గీ పాటతో ఆమె గుర్తింపు పొందారు. ఇటీవల సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోషూట్లు నెటిజన్లను ఆకర్షించాయి. నైకా, పీసీ జ్యువెలర్స్ వంటి బ్రాండ్లకు ప్రచారం చేసిన ఆమె వి సినిమా కేసులో బాంబే హైకోర్టులో విజయం సాధించింది. తాజా వీడియోలో కొరియోగ్రాఫర్ రాఘవ్ జుయల్ ఆమెను కొట్టినట్లు కనిపించడంతో నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. సాక్షి స్పందిస్తూ ఇది యాక్టింగ్లో భాగమని, ఎవరినీ బాధించే ఉద్దేశం లేదని వివరించింది. అయినప్పటికీ కొందరు దీనిని పబ్లిసిటీ స్టంట్గా విమర్శిస్తున్నారు. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో పుష్ప సినిమా ప్రివ్యూ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనపై మానవ హక్కుల కమిషన్ సీరియస్ గా స్పందించింది. చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేసి బాధితులకు పరిహారం అందించాలని ఆదేశించింది. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో పుష్ప సినిమా ప్రివ్యూ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. రద్దీ కారణంగా శ్రీతేజ్ అనే బాలుడు కోమాలోకి వెళ్లగా అతని తల్లి రేవతి మృతి చెందారు. ఈ ఘటనపై తెలంగాణ మానవ హక్కుల కమిషన్ స్వయంగా విచారణ చేపట్టింది. రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేసిన కమిషన్ బాధిత కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని ఆదేశించింది. పోలీసుల పాత్రపై నివేదిక సమర్పించాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించింది.